Tamil Nadu రాష్ట్రం కరూర్ లో పెను విషాదం చోటు చేసుకుంది. తమిళగ వెట్రి కళగం టీవీకే పార్టీ చీఫ్ సినీ నటుడు విజయ్ కరూర్ ప్రచార సభలో తొక్కిసలాట జరిగింది. అయితే ఈ దుర్ఘటన దుర్ఘటనలో ముప్పై ఎనిమిది మంది మరణించారు. మృతుల్లో పది మంది చిన్నారులు ఉన్నారు, పదిహేడు మంది మహిళలు ఉన్నారు. కరూర్లో విజయ్ నిర్వహించినటువంటి ప్రచార సభకు భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, జనం తరలివచ్చారు. విజయ్ ప్రసంగిస్తున్నటువంటి సమయంలో జనాలను నియంత్రించడం కష్టతరంగా మారింది. అయితే ఈ క్రమంలో తొక్కిసలాటకు దారితీసింది. ఈ దుర్ఘటన పైన డిఎంకే తీవ్రంగా స్పందించింది. ఈ పార్టీ ఆ పార్టీ అధికార ప్రతినిధి శరవణన్ అన్నాదురై విజయ్పై సంచలన ఆరోపణలు చేశారు. తొక్కిసలాట ఈ కార్యక్రమ నిర్వాహకులు ఉద్దేశపూర్వకంగా కుట్ర అని ఆరోపిస్తున్నారు వాళ్ళు. అయితే ఒక నిర్దిష్ట సమయంలో సభ ప్రారంభం కావాల్సి అన్నా అది జరగలేదు. జనం విజయ్ కోసం దాదాపు ఆరు గంటలు వేచి ఉన్నారని తెలిపారు. జనాలను సమీకరించడానికి విజయ్ ఇలా చేశాడని అన్నారు. అయితే ఇది నిర్వాహకుల చౌకబారు కుట్ర, ఇందులో వారి నేరపూరిత నిర్లక్ష్యము ఉందని ఆయన ఆరోపిస్తున్నారు. అయితే ఈ దుర్ఘటనకు బాధ్యులైనటువంటి వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మిస్టర్ విజయ్ దోషి, అతను నేరం నుండి తప్పించుకోలేడు అని చెప్పారు శరవణన్. ఇంకా శనివారం మధ్యాహ్నమే ప్రచార సభ ప్రారంభం కావాల్సి ఉంది. కానీ విజయ్ చాలా లేటుగా వచ్చారు. అసలే ఇరుకైనటువంటి ప్రాంతం కావడం, జనాలు భారీగా తరలి రావడంతో తొక్కిసలాట జరిగింది. విజయ్ సభకు పదివేలు వస్తారని టీవీకే నేతలు అంచనా వేశారు. అయితే అనూహ్యంగా యాభై వేల మంది పైగా జనం వచ్చారు. అందుకే ఇట్లాంటి ప్రధా ప్రమాదం జరిగింది అని చెప్తున్నారు. నమస్తే.